ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా క్వాడ్స్ గురించి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా విపరీతంగా దాని గురించి రాస్తూ ఉండరు మాట్లాడుతూ ఉంటారు రకరకాల మాటలు సో దాన్ని ఈరోజు ఇప్పుడు వరకు నేను ఒక మంచి పని చేస్తున్నాను ఒక ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ క్వార్డ్స్ది మన గవర్నమెంట్ రంగానే కూటమి ప్రభుత్వం ఒక ఫ్యాక్టరీ పెడతాం నెల్లూరు జిల్లాలో మనం దాదాపు ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించగలుగుతాం దాదాపు ఒక నాలుగు వందల కోట్లు పెట్టుబడి దానికి చాలా హోంవర్క్ కూడా చేశా చైనాకు పంపడం దాని ఫ్యాక్టరీ గురించి డీటెయిల్డ్గా అన్ని తెచ్చుకోవడం ఇక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పెట్టాలనే ఉద్దేశంతో పైన ప్రభుత్వం పెద్దలను కూడా అడగడం వాళ్ళు నాకు చెప్పింది ఒకటే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇటువంటివి ఏది కూడా చేయకూడదు ఫ్యాక్టరీ పెడితే మంచిదే ఎందుకంటే ఈ క్వాడ్స్ మనది చైనాకు పంపిస్తున్నారు చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వార్డ్స్ అండ్ తయారు చేసి సోలార్ ప్యానెల్స్కి క్రూజబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు అదేదో మనం ఇక్కడనే పెడితే మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఈ ఏరియాలో రా మెటీరియల్ దొరుకుతుంది సో మనము కన్వీనియంట్గా వితౌట్ లీగలీ విదౌట్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేసాను పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా వెరీ క్లియర్ నో ఇల్లీగల్ మైనింగ్ ప్రభుత్వం దానికి ఒప్పుకోదు ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ దాన్ని ఫాలో అవుతూ నేను రెండు కంపెనీలు పెట్టాను ఫస్ట్ లక్ష్మి క్వార్డ్స్ అనేది దాంట్లో నేనే భావిస్తుంది నేను ఇంకో వేరే కలిసి ఎందుకంటే ఈ నోహో ఇవన్నీ తీసుకురావాలంటే చైనా నుంచి పెద్ద పనిది మీకు తెలుసో తెలియదో మనకి వీసాలు కానీ ఇటువంటి చైనీస్ వీసాలు తెచ్చుకోవాలంటే ఇక్కడికి అక్కడి నుంచి ఆ నోహోకి వాళ్ళు వచ్చి మనకి సహాయం చేయాల్సిందే మన వల్ల కాదు ఇండియాలో ఎందుకంటే అక్కడ దాదాపు ఒక వంద ఫ్యాక్టరీలు ఉంటాయి సో అక్కడి నుంచి మేము ఏదో తంటాలు పడి ఒక టీముని పంపించి స్టడీ చేయించి అంతా చేసి ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెట్టి అన్నీ చేసాం చేసి ఇవన్నీ ఏదో ఈ ఫినీ క్వార్ట్స్ అని ఒకటి లక్ష్మీ క్వార్ట్స్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేసాం అసలు ఈ మధ్యకాలంలో పేపర్లో మీరందరూ కూడా నేను ఓపిగ్గా జిల్లా కదా చేస్తాంలే చేస్తాం అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది ఇవన్నిట్ల కంటే బెటర్ మనం ప్రెస్కి అసలు జరిగేది కానీ జరుగుతుండే జరిగింది కానీ మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియాలి ఎందుకంటే ప్రజలందరూ కూడా నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు నాకు ఇటువంటి అవసరం కూడా లేదు ఇటువంటి డబ్బు ఎందుకంటే నాకుండే వ్యాపారం నాకు చాలు నేను ప్రజల్లోకి వచ్చింది కూడా సేవ చేయాలని సేవాభావంతో ఈరోజు పాలిటిక్స్కి ఈ మధ్య వచ్చాను దాని ముందు నుంచే మేము చేసేది సేవ సేవాతత్వంతో నేను ముందుకు నడుపుతా ఉన్నాను విపిఆర్ ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను దాని మీద ఏమేమి చేస్తున్నాను డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ నా సొంత డబ్బుతో నేను చేస్తా ఉంటే దానికి ఎన్నో విమర్శలు సరే దాన్ని కూడా విమర్శించుకొని దాని గురించి కూడా నేను పట్టించుకో తెలుసుకోవాలి బట్ ఇది ఈ మధ్యకాలంలో టూ పోతా ఉంది దానికనే అందరినీ పిలిచి చెప్దామని మేము చెప్పాలంటే ఈ రెండు కంపెనీల మీద చేసిందంతా కలిస్తే పంతొమ్మిది వేల ఆరు వందల టన్లు నీకు కాగితాల దోస అన్నీ కూడా సబ్మిట్ చేస్తాం మొత్తం ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చూస్తే చెన్నై పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వార్డ్స్ లక్ష అరవై వేల టన్లు దాంట్లో మేము చేసింది పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది టన్లు కాగితం దోశ అన్నీ పోర్ట్ నుంచి తీసుకొచ్చింది ఇదంతా డీటెయిల్స్ సేమ్ థింగ్ ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు దోసుకున్నా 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 ఏంది దోసుకునేదని పంతొమ్మిది వందల టన్నుతో ఏంది నా టర్న్ ఓవర్ ఎంత నా సొంత వర్కులు నేను చేసేది ఏంది ఇంత చేసింది పంతొమ్మిది వందల టన్ను ఇరవై మూడు ఇరవై నాలుగు గని చూశారంటే దాదాపు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల టన్లు ఎక్స్పోర్ట్ చేసి ఉంటారు ఎవరు సో కాల్ నన్ను విమర్శించేవాడు రేపు మళ్ళీ విమర్శిస్తారు నో ప్రాబ్లం ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు అది భగవంతుడు చూసుకుంటాడు ఇంకా నేను దీని సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అవసరం లేదు ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నాను అంటే నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నాను నాకు అవసరం లేదు ఇది ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి జిల్లాను వచ్చాను ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా నేనేందో కోట్లు కోట్లు వందల కోట్లు వేల కోట్లు దోసుకుంటున్నాను పంతొమ్మిది వేల టన్నులు కూడా ఎందుకు చేసామంటే అది కూడా చెప్పాలి మీకు ఇది ఎక్స్పోర్ట్ పంపించి ఆ రాయితో వాళ్ళు అక్కడ తయారు చేసిన సేమ్ ఈ క్వాట్ శాండ్ ఈ శాండు అక్కడ క్రూజబుల్స్ తయారు చేసేదాన్ని క్రూజబుల్స్లో ఇన్నర్ లేయర్ ఉంటుంది అవుటర్ లేయర్ ఉంటుంది మిడిల్ లేయర్ ఉంటుంది మనది ఈ శాండు తీసుకుపోయి మేము అక్కడ టెస్టింగ్ అని ఇది ఇన్నర్కి పనికి వస్తుందా అవుటర్కి పనికి వస్తుందా లేకపోతే మిడిల్కి పనికి వస్తుందా త్రీ లేయర్స్ అది క్రూసిబుల్స్ తయారు చేసేది దాన్ని టెస్టింగ్గా ఈ స్టోన్ పంపించాము వీడి నుంచి ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏంటంటే ఫ్యాక్టరీ పెట్టాలని ఉద్దేశంతోనే ఇవన్నీ టెస్ట్ చేసి పంతొమ్మిది వందల టన్తో ఎన్ని కోట్లు సంపాదిస్తాను నేను ఎన్ని కోట్లు సంపాదిస్తారు నా సొంత టర్నోవర్ ఎంత అసలు ఏదన్నా ఇంత చూస్తే ఏంది దాదాపు తొంభై ఆరు కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి ఏది సేపు లక్ష్మీ కోట్సు లక్ష్మీ కోర్ట్స్ ఫిన్ కోడ్స్ అని మాట్లాడుతూ ఉండదు ఇక్కడ చూస్తే తొంభై ఆరు కంపెనీలు లక్ష అరవై వేల టన్నులు ఉన్నారు ఈ ఇయర్ అంతా లాస్ట్ ఇయర్ చూస్తే నేను చెప్పాను కదా తొమ్మిది లక్షల అరవై ఏడు టన్నులు మొత్తం మీకు మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాం మీరు అందరూ కూడా చూడాలా ఎందుకంటే ఇది మరీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిందే నేనుగా ఈ క్వాడ్స్ అనేది చేయదలుచుకోలేదు కానీ ఎవరైనా మంచి మనసు చేసుకొని మన జిల్లా కానీ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫ్యాక్టరీ పెట్టండి మంచి ఫ్యాక్టరీ చాలా మంచిది ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది దీన్ని నేను మానేశానని చెప్పి ఇక్కడ సైలెంట్ కావచ్చు లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు కానీ పబ్లిక్ చెప్తున్నా ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నో కావచ్చు నేను చేయగలుగుతాను ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేసి ఉన్నాం అసలు ఫ్యాక్టరీ ఏ సైజు పెట్టాలా ఎంత ల్యాండ్ అవసరం ఎన్ని నీళ్ళు ఎంత నీళ్లు కావాలా ప్రతిదీ నా దగ్గర ఉండే డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను సాయం చేయగలుగుతాను ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించడం సో డెప్త్ తెలియకుండా తోసేసుకున్నాం అని చెప్పి ఆ మాటలు ఇన్లాక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం నేను అది కూడా పైన ప్రభుత్వం ఇల్లీగల్ అనేది ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకోము అనేది విత్ క్లారిటీ సో రేపు నుంచి ఎవరైనా కానీ నా గురించి క్వాడ్స్కి నాకు సంబంధం లేదని ఈరోజు క్లియర్గా చెప్తున్నా ఫ్యాక్టరీ కూడా మానేస్తుండా కానీ నా రిక్వెస్ట్ మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఖచ్చితంగా ఎవరో ఒకరు పెట్టండి ఇది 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 చాలా ఈ హైప్యూరిటీ క్వాడ్స్ శాండ్ అనేది చాలా యూస్ఫుల్ మన జిల్లాలోనే రేపు రాబోయేది ఇండోసోల్ ఇండోసోల్ కూడా ఇది అవసరం వాళ్ళే వాళ్ళైనా పెట్టాలి పెట్టే వాళ్ళకైనా మంచిది ఎందుకంటే సోలార్ ప్యానల్స్ తయారు చేయబోతున్నారు వాళ్ళకైనా మంచిది ఇది ఈ క్రూసిబుల్స్కి సోలార్ ప్యానల్స్కి రెండిట్లు అట్లా కాకపోయినా దేశంలో ఎక్కడా లేదు ఇది చైనాలో మటుకు దాదాపు వంద ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ వందలో కూడా మన సైడ్ నుంచి పోయిన రాయి లాస్ట్ ఇయర్ పోయిన ఆ క్వాలిటీ స్టోన్ సరైంది కాక ఫ్యాక్టరీలు చాలా వరకు మూసుకొని సో అది మన సబ్జెక్ట్ కాదు కూడా మనకెందుకు అది మేము స్టడీ చేసిన దాంట్లో అది కూడా స్టడీ చేసాం చూసాం సో జాగ్రత్తగా మనము ఈ ప్రోడక్టు ఏ స్టోను ఏ క్వాలిటీ అనే దీంతోనే ఈ పంతొమ్మిది వేలు కూడా మేము చేసింది దీంట్లో ఎక్కడ ఇల్లీగల్గా చేయలే లీగల్గా లీగల్గా మళ్ళీ కూడా వాడుతున్నాం చేసింది ఇంత పంతొమ్మిది వేల టన్నులు ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నాం లక్ష అరవై వేల టన్నులుగా మాది పంతొమ్మిది వేల టన్నులు దాన్ని కూడా జస్ట్ సీ వెదర్ దిస్ మెటీరియల్ ఇస్ యూస్ఫుల్ ఆర్ నాట్ అనే దానికి ఫ్యాక్టరీ పెట్టాలంటే అంత పెట్టి పెట్టేటప్పుడు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చేసి సో మీ అందరికి కూడా క్లారిటీ ఇచ్చా రేపు నుంచి దీని గురించి ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు అది భగవంతుడే ఇంకా చూసుకుంటాడు నాకు ఆ భగవంతుడు ఆ శక్తి ఉంది నాకు భగవంతుడు శక్తి ఉంది ఆయనకి తెలిసి ఏం చేయాలో ఏ టైంలో ఏం చేయాలో ఆయనకి తెలిసి ఆయన చూసుకుంటారు